హాయ్ అండి, ఈరోజు ఎంతో సాఫ్టీగా ఉండి mirchi bajji వేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. శనగపిండి తీసుకున్నాను. ఆ శనగపిండిలో కొద్దిగా వాము వేస్తున్నాను. ఈ వాము ఎందుకంటే శనగపిండి తిన్నప్పుడు మనకు గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అది రాకుండా ఉండడం కోసం వంట సోడా వేస్తున్నాను. రుచికి తగినంత సాల్ట్ అనేది ముందే కలుపుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు బజ్జీ అనేది చాలా త్వరగా పొంగిద్ది అనమాట. ఒకసారి పిండిని ఇలా బాగా కలపండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలపండి. ఎప్పుడైనా పిండి ఎంత నానితే అంత బజ్జీలు సాఫ్ట్గా ఉంటాయి. ఇలా చూపించిన విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. మీ టైంని బట్టి ఈవినింగ్ బజ్జీ వేస్తే మార్నింగ్ కలిపి ఉంచేసుకోవచ్చు, మీ టైం బట్టి. అలా అని చెప్పి నైట్ నానబెట్టకండి ఫ్రెండ్స్, బాగోదు. మిర్చిలో స్టఫింగ్ చేయడానికి కొద్దిగా శనగపిండి తీసుకున్నా. ఆ శనగపిండిలో వాము వేస్తున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాను. మీరు ఎప్పుడైనా కానీ మిర్చి తిన్నప్పుడు కొద్దిగా వాము కానీ, జీలకర్ర కానీ, బెల్లం ముక్క కానీ, టీ కానీ తాగండి, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. స్టఫింగ్ కోసం పిండి రెడీ అయింది. బజ్జీ వేయడానికి మిర్చిని తీసుకున్నాను. ఇలా చూపించిన విధంగా కట్ చేయండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా సాఫ్టీగా కూడా ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇలా చూపించిన విధంగా అన్నీ కట్ చేసి వేసుకుంటున్నాను. మనం స్టఫింగ్ కోసం కలిపి ఉంచుకున్న పిండి ఫ్రెండ్, పిండి ఇది. మనం కట్ చేసి ఉంచుకున్న మిర్చిలో స్టఫింగ్ చేస్తున్నాను. ఎక్కువ ఎక్కువగా స్టఫింగ్ చేయకండి పిండిని, ఎందుకంటే ముద్దగా అయిపోతుంది. తగినంత స్టఫింగ్ చేయండి. నేను చూపించిన పద్ధతిలో మీరు చేయండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ నేను హోల్స్ ఉండే గంటె తీసుకున్నాను. ఇప్పుడు మార్కెట్లో డిఫరెంట్గా వల లాంటి గంటెలు కూడా దొరుకుతున్నాయి కదా, అలాంటి వాటిలో కూడా మీరు మిర్చిని వేయించుకోవచ్చు. నాకు అవైలబుల్లో ఇలాంటి గంట ఉంది కాబట్టి వీటిలో పెట్టి నేను వేయించుకుంటున్నాను. కొన్ని సెకండ్స్ మిర్చిని బాగా వేయించండి, ఎందుకంటే మనకు బజ్జీ వేసేటప్పుడు ఒక్కొక్కసారి మిర్చి అనేది ఉడకదు. ఎందుకంటే వాటి యొక్క తోలు మందాన్ని బట్టి మిర్చి ఉడకదు కనుక ఈ పద్ధతిలో మీరు చేశారంటే డెఫినెట్లీగా సాఫ్ట్గా ఉండే బజ్జీ యొక్క రుచిదనాన్ని మీరు చూస్తారు ఫ్రెండ్స్.
ఎప్పుడైనా మంట అనేది హై ఫ్లేమ్లో ఉంచుకోనండి. స్టార్టింగ్లో బజ్జీ వేసేటప్పుడు మీడియంలో ఉంచుకోనండి. ఇప్పుడు మనకు నానిన పిండిలో మిర్చిని బజ్జీ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంది ఫ్రెండ్. అలా ఉంటేనే బజ్జీలు ఈవెన్గా కుక్ అవుతాయి, గుర్తుంచుకోనండి. హై ఫ్లేమ్లో అయితే బజ్జీ వేయగానే మాడిపోతాయి, అప్పుడు టేస్ట్గా ఉండవు అన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంటేనే ఈవెన్గా పిండి కానీ మిర్చి కానీ కుక్ అవుతాయి. అప్పుడు ఇంకా ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది తిన్నప్పుడు. చూసారు కదా, ఇలా టర్న్ చేసుకుంటూ ఉండండి ఒక్కొక్క బజ్జీని. మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలా, గుర్తుంచుకోండి. చూసారు కదా, మనం మిర్చి వేసినప్పుడు మిర్చి పైనుంచి పిండి అనేది తొలగిపోయి మిర్చి కనిపిస్తుంది కదా, ఇలా రావాలి ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా మిర్చి కూడా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మనం తిన్నప్పుడు వాము ఫ్లేవరు, శనగపిండి, సాల్ట్, ఇవి ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకు తగిలినప్పుడు చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేకులకి చేరుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.